చేయవలసి వచ్చింది.
సార్, భారతరత్న డాక్టర్ అబ్దుల్ కలాంతో పాటు పలువురు ప్రముఖులు, ప్రధానులు, అలాగే కొంతమంది పెద్దవారి దగ్గర నుంచి మీరు ప్రశంసలు అందుకున్నారు కదా, మరి వాటి గురించి మాకు కొంచెం వివరించండి.
అవునండి. ఇప్పుడు నేను చేసిన సర్వీస్ ఏంటంటే, ఈ అంధుల కొరకు ఒకటిను, వాళ్ళ కొరకు పాఠశాల స్థాపించి 92లో ఇప్పటికి 32 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత ఇప్పుడు 550 మంది విద్యార్థుల్ని పాఠశాలనే కాకుండా మేము జూనియర్ కళాశాల గ్రాడ్యుయేషన్ కూడా పెట్టాము. అయితే ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అంధులుగా ఉన్న పిల్లలు అడుక్కొని జీవితం గడపకుండా, తల్లిదండ్రులకు బాధాకరంగా కాకుండా, దేశానికి కూడా ఎకనామికల్ బర్డన్ కాకుండా ఉండాలంటే వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ చేయటం ద్వారా వాళ్ళు మిగతా పిల్లలతో పోటీపడి మంచి ఉద్యోగాలు సంపాదించుకోగలుగుతున్నారు. ఈ ఉద్దేశంతో మనం పాఠశాల స్థాపించిన తర్వాత నలుగురు విద్యార్థుల్లో క్రమేణా మాకు విద్యార్థుల సంఖ్య పెరిగి ఈరోజు 550 మంది పైగా విద్యార్థులు మన 6 రాష్ట్రాల నుంచి మన భారతదేశం వాళ్ళు చదువుతున్నారు. ప్రతి ఒక్కరికి మన విద్యాభ్యాసంతో పాటు వాళ్లకు ఉచిత భోజన వసతులు కూడా కల్పించి ఎక్కువ మందిని ఎంకరేజ్ చేసి చాలామందిని మనము చదువు చెప్పడం జరుగుతుంది. భారతదేశంలో మొట్టమొదటిగా మనం ఈ కంప్యూటర్ ల్యాబ్ ఎస్టాబ్లిష్ చేయడం 2000 సంవత్సరంలో జరిగింది. దీని తర్వాత మనము ప్రపంచంలో ఉన్న ఎన్ని సాఫ్ట్వేర్ బ్లైండ్ వాళ్ళకు ఎవరికి అందుబాటులో ఉన్నాయో అట్లాంటివి మనం ఇక్కడ మన పాఠశాలలో సమకూర్చడం జరిగింది. దీనివల్ల విద్యార్థులు ఎంతోమంది బాగా చదువుకొని వాళ్ళు మిగతా వాళ్లతో పోటీపడి వాళ్ళు పరీక్షలు కూడా పాస్ అవుతున్నారు. మన పాఠశాలలో కానీ కాలేజీలో కానీ మనం ఏంటంటే English medium education, qualified teachers, ఇది కాకుండా వాళ్ళకి ఏంటంటే ప్రభుత్వంతో నడిపే సిలబస్ మాత్రమే చెప్తామండి. దీనివల్ల ఏంటంటే వాళ్ళు ప్రభుత్వం పరీక్షలు అంటే బోర్డు ఎగ్జామినేషన్స్, ఎస్ఎస్సి కానీ, ఇంటర్మీడియట్ కానీ, గ్రాడ్యుయేషన్ అయితే యూనివర్సిటీ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ కానీ వీళ్ళు రాయడం జరుగుతుంది. దీనివల్ల వాళ్ళకి ఏంటంటే దయాదాక్షిణ్యాలు లేకుండా వాళ్ళు కాంపిటేటివ్ స్పిరిట్తో చదువుకోగలుగుతున్నారు. దీనివల్ల వాళ్ళకి కంప్యూటర్ ఎడ్యుకేషన్ కూడా రావటము, వాళ్ళు బ్యాంక్ ఎగ్జామ్స్ కూడా పాస్ కావటము, లేకపోతే ప్రైవేట్లో కానీ గవర్నమెంట్లో కానీ ఎగ్జామ్స్ రాయటము, కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్లో వాళ్ళకి క్యాంపస్ సెలెక్షన్లో కూడా సీట్ రాగలుగుతుంది, జాబ్స్ రాదు. దీనివల్ల వాళ్ళు స్వాతంత్రంగా బతకడమే కాకుండా వాళ్ళు తల్లిదండ్రులను పోషించి ప్రభుత్వానికి కూడా ఈరోజు ట్యాక్స్ కట్టి గర్వంగా బ్రతకగలుగుతున్నారు.
మా దేవనార్ ఫౌండేషన్ సంస్థ తరపున ఈరోజు ప్రతి సంవత్సరము ఇద్దరు లేక ముగ్గురు అంధ విద్యార్థులకు నేషనల్ లా స్కూల్లో అడ్మిషన్స్ వస్తున్నాయి. ఈ నేషనల్ లా స్కూల్లో అడ్మిషన్స్ రావడం చాలా టఫ్ సబ్జెక్ట్ అది.
Yes.
అయితే ఈ ఎగ్జామ్స్లో పాస్ అయిన విద్యార్థులు ఈరోజు స్వతహాగా లా ప్రాక్టీస్ చేయటం కానీ, లా ఆఫీసర్స్గా పనిచేయటం కానీ, ఒక అబ్బాయి ఎగ్జిక్యూటివ్ లీగల్ అడ్వైజర్గా మనకు ఓఎన్జీసీలో పనిచేస్తున్నాడు. ఇంకొక అబ్బాయి ఏమో legal adviser to Coal India Limited. మిగతా లీగల్ కంపెనీస్లో వీళ్ళు పార్ట్నర్స్గా కూడా చేరి ఉద్యోగాలు చేయగలుగుతున్నారు. ఈ ప్రతి ఒక్కరికి అంటే ఈ నేషనల్ లా స్కూల్లో పాస్ అయిన ప్రతి ఒక్కరికి మంచి మంచి ఉద్యోగాలు వచ్చి ఈరోజు వాళ్ళ భవిష్యత్తును వాళ్ళు తీర్చిదిద్దుకోగలుగుతున్నారు. కొంతమంది విద్యార్థులు సాఫ్ట్వేర్ నేర్చుకోవటం ద్వారా బ్యాంక్ ఎగ్జామ్స్ సులభంగా రాసి పాస్ అయ్యి రిజర్వేషన్ కోటా కాకుండా స్వతహాగా మెరిట్ కోటాతో వాళ్ళు ఉద్యోగాలు సంపాదించి ఈరోజు junior managers, managers, senior managers కూడా బ్యాంకుల్లో పనిచేస్తున్నారు. మా సంస్థ యొక్క ఇంకో గొప్పతనం ఏంటంటే ఫస్ట్ టైం మా దగ్గర ముగ్గురు విద్యార్థులు సిఏ ఎగ్జామ్ కూడా పాస్ అయినారండి.
Oh.
సిఏ ఎగ్జామ్ పాస్ అయిన విద్యార్థుల్లో ఒకడు స్వతహాగా ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఇక్కడ చేయటమే కాకుండా వాళ్ళు ఏంటంటే కరీంనగర్లో కూడా బ్రాంచ్ ఓపెన్ చేసి రెండో బ్రాంచ్ కూడా నడుపుతున్నాడు. మిగతా ఇద్దరు విద్యార్థులు మాత్రం వాళ్ళు బ్యాంకుల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. ఎంతోమంది విద్యార్థులు డైరెక్ట్గా రిక్రూట్ అయిన తర్వాత మల్టీనేషనల్ కంపెనీస్లో పనిచేస్తున్నారు. మా సంస్థ యొక్క గొప్పతనం ఇంకోటి ఏంటంటే, ఒక అబ్బాయి 10th class exam pass అయిన తర్వాత పాలిటెక్నిక్ కాలేజ్లో పాలిటెక్నిక్ కోర్సు చేశాడండి. చేసిన తర్వాత లాటరల్ ఎంట్రీ ద్వారా ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాత కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్లో చేస్తూ ప్రమోషన్ మీద డిఫరెంట్ కంపెనీస్ మారి ఈరోజు అంటే 20 ఏళ్ల కాలంలో ఆ అబ్బాయి ఈరోజు జేపీ మార్గన్ ఇంటర్నేషనల్ కంపెనీలో వైస్ ప్రెసిడెంట్గా పనిచేయగలుగుతున్నాడు. అంటే ఆ లెవెల్కి కూడా రాగలుగుతున్నారు ఈ విద్యార్థులు.
Oh.
ఈ సంస్థ యొక్క గొప్పతనం ఏంటంటే, మేము పాఠశాల స్థాపించిన తర్వాత అందులైన అమ్మాయిల్ని తల్లిదండ్రులు పంపించడానికి నిరాకరించేవాళ్ళు. మా పాఠశాల పెట్టి వాళ్ళ యొక్క సేఫ్టీ గురించి చెప్పిన తర్వాత, అంటే పేరెంట్ కౌన్సిలింగ్ చేసిన తర్వాత గర్ల్స్ స్టూడెంట్స్ కూడా మా పాఠశాలలో బాగా చదువుతున్నారు. ఈరోజు మూడవ వంతు విద్యార్థులు మా పాఠశాలలో అమ్మాయిలే ఉన్నారు. అమ్మాయిలు కూడా మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. ఈరోజు తల్లిదండ్రులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి మనం ఏంటంటే ఈ బ్లైండ్ వాళ్ళకి మనము ప్రోత్సహించి వాళ్ళకి ఎడ్యుకేషన్ కనుక ఇప్పించగలిగితే వాళ్ళు ఒకరి మీద ఆధారపడకుండా, మన దయాదాక్షిణ్యాల మీద ఆధారపడకుండా వాళ్ళంతలో వాళ్ళు చదువుకోగలుగుతున్నారు, వాళ్ళంతలో వాళ్ళు మంచి ఉద్యోగాలు చేయగలుగుతున్నారు, వాళ్ళంతా వాళ్ళు కాపురం కూడా ఎస్టాబ్లిష్ చేసుకోగలుగుతున్నారు.
గ్రేట్. సార్, అంటే ఈ సంస్థ దేవనార్ ఫౌండేషన్ బ్లైండ్ స్కూల్కి స్థాపించాలి అనే ఆ ఐడియా, ఆలోచన ఎందుకు వచ్చిందో చెప్పండి.
అడగం. ఇప్పుడు నేను ప్రొఫెషనల్గా కంటి డాక్టర్ అండి. కంటి డాక్టర్ అయిన తర్వాత నా ప్రాక్టీస్లో ఎంతోమంది తల్లిదండ్రులు చిన్నపిల్లల్ని ట్రీట్మెంట్ కొరకు తీసుకొస్తూ ఉంటారు. తీసుకొచ్చినప్పుడు ఏంటంటే కొంతమంది పిల్లలకి మనం ట్రీట్మెంట్ ద్వారా వాళ్ళకి చూపు వస్తుంది, వాళ్ళ కంటి సమస్యలు మనం సాల్వ్ చేయగలుగుతున్నాం. కానీ కొన్ని చోట్ల మాత్రం చిన్న పిల్లలకి చూపు రాదని తెలిసిపోతుంది పరీక్ష చేసిన తర్వాత. అంటే తల్లిదండ్రులకు మేము ఏం చెప్పాలంటే, ఈ అబ్బాయికి మాత్రం చూపు రాదు, మీరు ఎక్కడ కూడా పరీక్ష చేయించనక్కర్లేదు, ఎక్కడ కూడా ట్రీట్మెంట్ చేయ అవసరం లేదు, ఈ పర్మనెంట్ డ్యామేజ్ అయ్యింది అని చెప్తాం. చెప్పినప్పుడు తల్లిదండ్రులు ఆ ట్రామాని వాళ్ళు భరించలేరు. ఈ పిల్లవాడిని చూపు లేకుండా ఉంటే వీడి జీవితాంతం ఎలా గడుస్తుంది, ఏం చేయాలని వాళ్ళు చాలా బాధపడేవారు. అయితే ఒకరోజు ఇట్లాంటి సమస్యలు మనం ప్రాక్టీస్లో చూసాము, క్యాంపుల్లో చూసాము, బయట కూడా చూసాము. అయితే ఒకరోజు మాత్రం ఏమైందంటే, నేను క్లినిక్లో ఉన్నప్పుడు ఒక తల్లిదండ్రులు ఇద్దరు ఒక అబ్బాయిని లోపలికి తీసుకొచ్చారు, 4 ఏళ్ల కుర్రాన్ని తీసుకొచ్చి కంటి పరీక్షకి పెట్టారు. కంటి పరీక్ష చేసిన తర్వాత నేను వాళ్ళకి చూపు రాదు అని చెప్పాను. నేను చూపు రాదు అన్నప్పుడు వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అదే సమయంలో మా రిసెప్షన్లో ఉన్న ఇంకొక అబ్బాయి, 6 ఏళ్ల కుర్రవాడు, వాడు బర్త్డే అన్నమాట ఆ రోజు. వాడు చాక్లెట్లు తీసుకొని లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చి చిన్న పిల్లవాడికి ఫస్ట్ ఇవ్వడానికి పోయాడు. చిన్న పిల్లవాడు తీసుకోలేదు. తీసుకోకపోతే డాక్టర్, నేను నా బర్త్డే నేను చాక్లెట్ ఇస్తే ఈ అబ్బాయి తీసుకోవటం లేదు ఎందుకు అన్నాడు. ఎందుకు అంటే నేను ఏమి ఆ అబ్బాయితో చెప్పకుండా ఆ చాక్లెట్ నా చేతిలో తీసుకొని ఈ అబ్బాయికి ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఆ అబ్బాయి బర్త్డే అబ్బాయి బయటికి వెళ్ళిపోయాడు. తల్లిదండ్రులు ఒకటే ఏడవటం మొదలుపెట్టారు, ఏంటి మా పిల్లవాడికి చూపు రాదు కదా, ఆ అబ్బాయి ఎంత హ్యాపీగా బర్త్డే చేసుకోగలుగుతున్నాడో మేము చేసుకోలేకపోతున్నాము అన్నట్టు వాళ్ళు బాధపడ్డారు. ఆ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో నన్ను పూర్తిగా చలింపజేసి, అదే రోజు నేను ఇంటికి వచ్చిన తర్వాత మిసెస్ జ్యోతితో ఇద్దరం డిస్కస్ చేశాం, ఇట్లాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు తల్లిదండ్రులు, మనం మన సైడ్ ఏమైనా చేయగలమా అంటే, ఆమె ఏంటంటే మీరు ఏమన్నా ట్రీట్మెంట్ చేస్తారంటే ట్రీట్మెంట్ చేసినా కూడా వాళ్ళకి చూపు రాదు కదా, అందుకని మనం వేరే ఆలోచించాలని చెప్పాం. వేరే ఆలోచించడం అంటే వాళ్ళకి సరైన ఎడ్యుకేషన్ ఇంగ్లీష్ మీడియంలో చెప్పాలి. అదే రోజు తర్వాత నుంచి నేను ఏంటంటే కొన్ని నెలలు వేరియస్ స్కూల్స్, ప్రభుత్వం నడిపే స్కూల్స్, స్వచ్ఛంద సేవా సంస్థలు నడిపే స్కూల్స్ అన్నీ వెళ్ళి చూశాను నేను. అక్కడ వసతులు సరిగ్గా అంటే పుస్తకాలు లేక, క్వాలిఫైడ్ టీచర్స్ లేక, టీచింగ్ మెటీరియల్ లేక ఎంతోమంది ఇబ్బంది పడిపోతున్నారు. అప్పుడు మళ్ళీ ఆలోచించాను, ఇన్ని అవస్థలు ఉన్నప్పుడు వాడికి మనం చదువు చెప్పలేం కదా అన్నట్టు. అప్పుడు మాకు ఒక ఆలోచన వచ్చింది, వీళ్ళకి కనుక మనం ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ కనుక పెడితే వీళ్ళకి మంచి చదువు చెప్పగలిగితే వాళ్ళు భవిష్యత్తులో కూడా మిగతా వాళ్ళతో పోటీపడి వాళ్ళు మంచి కాంపిటీషన్లో వస్తారు, వాళ్ళు ఎవరిని మీద ఆధారపడకుండా ఉండొచ్చు అన్న ఉద్దేశంతో మేము ఏంటంటే ఒక నిశ్చయానికి వచ్చాం. అదేంటంటే వీళ్ళకి మనం ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ చెప్పాలి ఒకటి. నంబర్ 2 ఏంటంటే మనకు వచ్చే పిల్లలు చాలామంది బ్లైండ్, అంటే నా ఎక్స్పీరియన్స్ నుంచి నేను గమనించింది ఏంటంటే వాళ్ళు చాలామంది గ్రామ ప్రాంతాల నుంచి బీద కుటుంబాల నుంచి వస్తున్నారు. అలాంటి వాళ్ళ కొరకు మనం కనుక ఎడ్యుకేషన్ ఇవ్వాలంటే వాళ్ళకి హాస్టల్ తప్పనిసరి, అది కూడాను మనం ఫ్రీగా పెట్టాలి. అప్పుడైతే కానీ మనం వీళ్ళని ఎంకరేజ్ చేయడానికి రాదు అన్నట్టు ఆలోచించి మనం ఒక నిర్ణయానికి ఏంటంటే ఇంగ్లీష్ మీడియం పాఠశాల, క్వాలిఫైడ్ టీచర్సు, వాళ్లకు ఉచిత భోజన వసతులు, హాస్టల్ ఫెసిలిటీస్ అన్నీ కల్పించి మనం స్టార్ట్ చేయాలన్న ఉద్దేశంతో మనము దేవనార్ ఫౌండేషన్ ఫర్ బ్లైండ్ అన్న సంస్థను ఆ రోజు స్థాపించడం జరిగింది.
Wow sir, great.
అది స్థాపించినప్పుడు మా పాఠశాలలో ఒక నలుగురు మాత్రమే విద్యార్థులు ఉన్నారు. ఆ నలుగురు కూడాను నేను వాళ్ళ రికార్డు నా దగ్గర ఉండింది కాబట్టి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేశాను. చేసి ఇట్లా మేము ఇంగ్లీష్ మీడియం పాఠశాల పెడుతున్నాము, మీ పిల్లల్ని తప్పకుండా చేర్పించండి అంటే వాళ్ళు మొదట సందేహించినా కూడా తర్వాత నేను చెప్పిన దాన్ని బట్టి కొద్దిగా నమ్మకంతో అడ్మిట్ చేశారు. మాకు ఒక 5-6 సంవత్సరాలు చాలా కష్టమైంది. ఎందుకు అంటే చాలామంది మా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ధనవంతులు కానీ ఎవరైనా కూడాను నీ ఆలోచన మాత్రం చాలా బాగుంది, కాకపోతే మీరు ఎప్పుడూ ఫ్రీగా ఇస్తామంటున్నారు కాబట్టి ఈ సంస్థ ఎన్నాళ్ళు నడుస్తుంది అన్నట్టు అనుమానం వ్యక్తం చేశారు.
చేయడమే కాకుండా సపోర్ట్ కూడా చేయలేదు. 5-6 సంవత్సరాలు మా సొంత ఇన్కమ్తో మనం పాఠశాల స్థాపించి సొంత ఇన్కమ్తో ఖర్చులు పెట్టిన తర్వాత 5-6 సంవత్సరాల తర్వాత కొంత కొంత ప్రజల్లో నమ్మకం వచ్చింది, ఈ సంస్థ నడుస్తుంది అని. అప్పటి నుంచి మా స్ట్రెంత్ పెరిగిపోవటము, తర్వాత పబ్లిక్ సపోర్ట్ రావటము, ప్రభుత్వం సపోర్ట్ రావటము జరిగింది. అయితే తర్వాత మనము 92లో స్టార్ట్ చేసాము. 2000లో మనం కంప్యూటర్ ల్యాబ్స్, సాఫ్ట్వేర్ అన్ని ఎస్టాబ్లిష్ చేసాము. అంటే ఫస్ట్ టైం భారతదేశంలో మనం కంప్యూటర్ ల్యాబ్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. తర్వాత తర్వాత విద్యార్థులంతా బాగా చదువుకొని పైకి వచ్చారు. దీనివల్ల ఏంటంటే ఈరోజు మన సంస్థ మొత్తం ఇంటర్నేషనల్గా స్ప్రెడ్ అయిపోయింది. ఈ సంస్థలో ఎడ్యుకేషన్ కనుక చేస్తే విద్యార్థుల భవిష్యత్తు చాలా బాగుంటుంది, ఏ అనుమానం లేకుండా వాళ్ళని చేర్పించే నమ్మకం వచ్చింది. ఈ మా సంస్థ యొక్క పేరు వివిధ దేశాల్లో కూడా వ్యాపించింది. అమెరికా నుంచి వచ్చిన టీచర్స్ కానీ ఎవరైనా కానీ మా దగ్గరకు వస్తే వాళ్ళు ఏదో చెప్పాలని వస్తారు, ఏదో మాకు నేర్పించాలని వస్తారు. కాకపోతే మా వసతులు, మా పిల్లల టాలెంట్ చూసిన తర్వాత వాళ్ళు ఇంకా మీకు చెప్పేది ఏం లేదు, అంతా మీ దగ్గర ఉంది అంటారు. ఈ మా సంస్థ యొక్క పేరు తెలిసిన తర్వాత శ్రీలంకన్ ప్రెసిడెంట్ వాళ్ళ యూనియన్ వాళ్ళు, వాళ్ళ స్కూల్ వాళ్ళు మనల్ని కాంటాక్ట్ చేయటము, నేను ప్రెసిడెంట్ గారిని వెళ్ళి కలవటము, మా స్కూల్ యొక్క వసతులు చూపించడము, అక్కడ ఉన్న స్కూల్ను కూడా నేను విజిట్ చేశాను. నేను విజిట్ చేసినప్పుడు అక్కడ స్కూల్లో కూడా వసతులు సరిగ్గా లేవు. కాబట్టి ఆ ప్రెసిడెంట్ వాళ్ళ కన్సర్న్ మినిస్టరు, అఫీషియల్స్ అందరినీ మా పాఠశాలను విజిట్ చేయమని పంపించారండి. మా పాఠశాల విజిట్ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళు 2 days పూర్తిగా స్టడీ చేసి మా దగ్గర ఎన్ని వసతులు ఉన్నాయి, వాళ్ళకి భోజనం ఎట్లా పెడుతున్నాము, వాళ్ళకు ఇంగ్లీష్ మీడియం ఎట్లా టీచ్ చేస్తున్నాము, తర్వాత వాళ్ళకి కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఎలా వీలు పడుతుంది అన్నట్టు చూసిన తర్వాత వాళ్ళు మా టెక్నికల్ సపోర్ట్ అడిగినారు. వాళ్ళకు మనం ఎప్పుడు సప్లై చేస్తున్నాము, వాళ్ళకి అందుబాటులోనే ఉన్నాము. ఇది తర్వాత కాంబోడియన్ ప్రెసిడెంట్ డాటర్, ఆమె కూడా మన స్కూల్కు విజిట్ చేయటము, మా యొక్క టెక్నికల్ సపోర్ట్ అడగటము, మనం అన్నీ వాళ్లకు ఇచ్చాము. ఇథియోపియన్ ప్రెసిడెంట్ వైఫ్, ఆమె వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ మినిస్టర్స్ వైఫ్స్ అంతా ఒక 7 మంది మా పాఠశాల 2 రోజులు విజిట్ చేశారు. చేసిన తర్వాత వాళ్ళు కూడా మా టెక్నికల్ సపోర్ట్ తీసుకున్నారు. ఇప్పుడు అంటే వాళ్ళలో డెవలప్మెంట్ ఇప్పుడు మాత్రమే జరుగుతున్నది. సోమాలియా వాళ్ళు కూడా అంతేను. వీళ్ళందరికీ మనం ఏంటంటే టెక్నికల్ సపోర్ట్ ఇచ్చి వాళ్ళు ఎలా వసతులు ఇంప్రూవ్ చేయాలి, వాళ్ళు ఎడ్యుకేషన్ ఎలా పెట్టాలి, అన్ని వసతులు మనం కల్పించడం జరుగుతుంది. భవిష్యత్తులో ఏంటంటే ఈ బ్లైండ్ వాళ్ళ కొరకు ఎడ్యుకేషన్ ఒకటే మార్గం కాబట్టి వాళ్ళని తప్పనిసరిగా ఎక్కడైతే ఇర్రివర్సిబుల్ బ్లైండ్నెస్ ఉంటుందో అక్కడ వాళ్ళని తప్పనిసరిగా చిన్న పిల్లల్ని పాఠశాలకు పంపించడం చాలా అవసరం. దీనివల్ల వాళ్ళు చదువు బాగా చదువుకున్న తర్వాత వాళ్ళు మంచి మంచి ఉద్యోగాలు చేయటము, వాళ్ళ భవిష్యత్తును వాళ్ళు తీర్చిదిద్దుకోవటము, ప్రభుత్వానికి కూడా ట్యాక్స్ కడతారు కాబట్టి అందరూ సహకరించి చిన్న పిల్లల్ని ఎక్కడ కూడాను దయాదాక్షిణ్యాలు చూపకుండా వాళ్ళకి ఎడ్యుకేషన్ కొరకు ప్రమోషన్ చేయటం చాలా అవసరం. అయితే మా పాఠశాల ఒక చదువే కాకుండా వాళ్ళకి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కూడా మనం ఎంకరేజ్ చేస్తాం. వీళ్ళకి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మెయిన్ ఏంటంటే క్రికెట్ అండి. క్రికెట్ అంటే వాళ్ళకి బాలు, క్రికెట్ బాల్ సౌండ్ చేస్తుంది, వాళ్ళు బిలోని ఆడతారు. ప్రపంచంలో వరల్డ్ కప్ వాళ్ళకు కూడా ఉంటుంది. భారత్ బ్లైండ్ క్రికెట్ టీంలో ముగ్గురు ప్లేయర్స్ మా పాఠశాల నుంచే ఉన్నారు. వాళ్ళకు గోల్డ్ కప్ వచ్చినప్పుడు కూడా మన ప్రధానమంత్రి గారు వాళ్ళని కలిసి వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళని కంగ్రాచులేషన్స్ కూడా చెప్పి వాళ్లకు క్యాష్ ప్రైజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా చెస్ ఒకటి చాలా బాగా ఇంట్రెస్టింగ్ గేమ్, అది మైండ్ గేమ్, చాలా ఇంటెలిజెంట్ గేమ్ అది. ఈ గేమ్ ఏంటంటే మనం అంటే సైటెడ్ వాళ్ళు కూడా బ్లైండ్ వాళ్ళతో ఆడటానికి అవకాశం ఉంటుంది. సైటెడ్ వాళ్ళు బ్లైండ్ వాళ్ళు ఆడొచ్చు, లేకపోతే ఓన్లీ బ్లైండ్ వాళ్ళు బ్లైండ్ వాళ్ళతో ఆడొచ్చు. దీన్ని ఫిడే రేటింగ్ సిస్టమ్ ఒకటి ఉందండి, అది అంటే ఇంటర్నేషనల్ ర్యాంకింగ్. మేము 15 సంవత్సరాల నుంచి మన దేవనార్ ఫౌండేషన్ ద్వారా ప్రతి సంవత్సరము all India chess tournaments conduct చేస్తాం. దీనికి ప్రతి సంవత్సరము 140-150 మంది అంధులు భారతదేశం నలుమూలల నుంచి వచ్చి 5 రోజులు ఆడేవాళ్ళు. అంటే వాళ్ళ వసతి భోజనాలన్నీ మనమే అరేంజ్ చేస్తాము. లాస్ట్ ఇయర్ మాత్రం 250 మంది బ్లైండ్ ప్లేయర్స్, అంటే 6 సంవత్సరాల నుంచి 76 సంవత్సరాల వరకు ప్రతి వారు యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. అది ఒక 5 రోజులు చాలా ఒక పండగలాగా జరిగింది. అయితే ఈ సంవత్సరం కూడా మేము మే 1 నుంచి మే 5 వరకు కూడా అనౌన్స్ చేశాము. ఈ సంవత్సరం 300కు పైగా రావాలని మా ఆశ. అంటే ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తే ఈ గేమ్ని మనం ఎక్కువ మంది ఆడేటట్టు చేయొచ్చు.
ఖచ్చితంగా.
ఇంటెలిజెంట్ గేమ్ కాబట్టి చాలా బాగుంటుంది. మనం కూడా వాళ్ళతో ఆడడానికి ఇదొక్కటే అవకాశం అన్నమాట.
అవును సార్.
ఇప్పుడు మనం కండక్ట్ చేసే గేమ్స్ మాత్రం బ్లైండ్ వాళ్ళకి మాత్రమే ఉంటుంది. వాళ్ళకి మనం ఏం లేదు, భోజన వసతులు పెట్టి వాళ్ళకి ప్రైజ్ మనీను, వాళ్ళకి మెమెంటోస్ అట్లాంటివి ఇవ్వడం కూడా మనం చేస్తాము. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడాను ప్రతి చెస్ ప్లేయరు భారతదేశంలో ఏ మూలలో ఉన్నా మీరు దేవనార్ వాళ్ళు మీరు ఎప్పుడు కండక్ట్ చేస్తారని మమ్మల్ని కాంటాక్ట్ చేస్తుంటారు. చాలా ఉత్సాహంగా కూడా ఆడుతుంటారు. ఇది అంటే బ్లైండ్ వాళ్ళు ఆడుకునే మంచి గేమ్. ఇది కాకుండా వాళ్ళు కల్చరల్ యాక్టివిటీస్ కూడా, అంటే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ, తర్వాత మ్యూజిక్ కానీ, వాళ్ళ కర్ణాటక మ్యూజిక్ ఇట్లాంటివి కూడా మనం దేంట్లో ఆసక్తి కనపరిస్తే దాన్ని మనం ఎంకరేజ్ చేస్తాం. వాళ్ళకు ఏమాత్రము లోటు లేకుండా ఉండాలన్నదే మన ఉద్దేశము. వాళ్ళకి ఇచ్చే కూడా ఫుడ్డు క్వాలిటీ ఫుడ్ ఉంటుందండి. వాళ్ళు మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఎప్పుడూ మనం ఏంటంటే మెడికల్ ఫెసిలిటీస్ కూడా వాళ్ళకి అందుబాటులో ఉంటాయి. ఏమాత్రం సందేహం వచ్చినా కూడా వాళ్ళు డాక్టర్స్ వస్తారు, వాళ్ళకి పరీక్ష చేసి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అందుకని ఏంటంటే తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఉంటారు, భవిష్యత్తు బాగుంటుంది. దీని కొరకు మనం ఇంకా ప్రత్యేకంగా ఏం చేస్తామంటే నెలకు ఒకసారి పేరెంట్ కౌన్సిలింగ్ అని, అంటే తల్లిదండ్రులకు బ్లైండ్ వాళ్ళ ఒక విద్య అవసరం, ఎంత అవసరమో, విద్య వల్ల వాళ్ళ భవిష్యత్తు ఎట్లా ఉంటుంది, తల్లిదండ్రుల బాధ్యత ఏంటి, ఇవన్నీ మనం తెలియపరచడం ద్వారా ఈరోజు దేవనార్ ఫౌండేషన్లో చేరిన ప్రతి విద్యార్థి పూర్తిగా స్టడీస్ కంప్లీట్ అయ్యే వరకు డ్రాప్ అవుట్ అంటూ ఉండదు.